హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో చాలా చిన్న వీడియో తీస్తున్నాను. చీరకు లాస్ట్ కొంగుల్లో మనం కుచ్చులా వేస్తాం కదా, అలా కాకుండా ఒక కొత్తగా ఒక మోడల్ అనేది నేను దీనికి వేసి చూపిస్తున్నాను, చూసేయండి. నాకు చీర కొంగు కంటే 3 ఇంచెస్ క్లాత్ అనేది ఎక్కువగా వచ్చింది. ఇలా గనక ఎక్కువ లేకపోతే వేరే క్లాత్ అయినా సరే అటాచ్ చేసుకోండి. తర్వాత స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకొని ఫేస్ సైడ్కి ఈ విధంగా పెట్టి లాస్ట్ అంచుల్లో కచ్చా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం స్టిచ్ వేసుకునేటప్పుడు ఈజీగా ఉండడానికి ముందుగా ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఆ తర్వాత రెండు రెండు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ వేసుకోకపోయినా మనము స్టిచ్ అనేది వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా చూయించేటట్టుగా వి షేప్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. మనం కట్ వర్క్కి రౌండ్ షేప్ వేస్తాం కదా, అలా అయినా సరే వేయచ్చు. తర్వాత దీని ప్రకారం ఇక్కడ స్టిచ్ వేయాలి. అయితే ఈ లాస్ట్కి అటు లాస్ట్కి వచ్చేటప్పుడు పావు పావు ఇంచ్ అనేది వదిలిపెట్టుకోవాలి. కరెక్ట్గా వి వస్తుంది కదా, అక్కడ నేను మార్కింగ్ లేకుండానే ఈ విధంగా అనేది స్టిచ్ వేసుకుంటున్నాను. తర్వాత సెంటర్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి చిన్న కట్స్ అనేది ఇచ్చుకోండి. మరి ఎక్కువగా కట్ కాదు, చీర కదా, మీరు బక్రం కనుక వేస్తున్నారంటే ఇంకా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా కట్స్ ఇచ్చిన తర్వాత వీటన్నింటిని బయట సైడ్కి తిప్పుకోవాలి. అయితే మనం ముందుగా ఇక్కడ కచ్చా స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, ఈ కచ్చా స్టిచ్ అనేది తీసేయాలి. తీసేసామనంటే మనకు కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, డిస్టర్బ్ లేకుండా ఈజీగా స్టిచ్ తీసేసిన తర్వాత వీటన్నింటిని ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత స్క్రూ డ్రైవర్తో అయినా కదా ఏదైనా షార్ప్ థింగ్ తీసుకొని కరెక్ట్గా షేప్ వచ్చేటట్టుగా ఈ విధంగా నీట్గా అనుకోవాలి. ఇలా నేను అన్నింటినీ నీట్గా అన్న తర్వాత ఇప్పుడు వీటి పై సైడ్ నుంచి లాస్ట్ ఎడ్జ్కి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మొత్తానికి స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పుకొని ఇక్కడ ఓపెన్స్ ఉంటున్నాయి కదా, వీటిని క్లోజ్ చేస్తూ మామూలుగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా కొత్త మోడల్ అనేది చూపించాను. నచ్చితే లైక్ షేర్ చేయండి. ఇంకా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.